ఇంటి నిర్మాణం కోసం దుబారా ఖర్చులు చేసి అప్పుల పాలు కావద్దని ప్రభుత్వం నిర్దేశించిన నాణ్యత ప్రమాణాల ప్రకారం ఇంటి నిర్మాణం చేపడితే ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు సరిపోతుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ఎండీ గౌతమ్ అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ధర్మారం మోడల్ విలేజ్ లో రాష్ట్ర గృహ నిర్మాణ కార్పొరేషన్ ఎండీ గౌతమ్, జిల్లా అదనపు collector Nagesh, housing corporation P D Manikyam పర్యటించారు. ఇందిరమ్మ మోడల్ విలేజ్ లో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గ్రామంలో సుమారు ఎనభై ఆరు ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాగా మొత్తం నూట పదహారు ఇంటి నిర్మాణాలను జాగ్రత్తగా చేపట్టాలని గ్రామస్తులకు సూచించారు. పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై సూచనలు చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు అందజేస్తుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సొంత ఇంటి నిర్మాణం చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ ఎండీ గౌతమ్, అదనపు collector Nagesh, housing corporation P D Manikyam, tahsildar Krishna, M P D O Umadevi, Congress party Veldurthi మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, రాష్ట్ర ఫిషర్మన్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ vice M P P Sudhakar Goud, Kuknoor Venkatareddy, S I Raju, గ్రామ పంచాయతీ సెక్రటరీలు శ్రీనివాస్, సురేందర్ రెడ్డి, నవీన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, చంద్రశేఖర్, గ్రామ పెద్దలు, ఇతర గ్రామస్తులు పాల్గొన్నారు.
మొబైల్ నంబర్ ఎంటర్ చేస్తే లాగిన్ అయిపోతుంది. దాంట్లో మీరే మీ ఫోటో కూడా బేస్మెంట్ అయినట్టు మీరు ఫోటో తీసి కూడా పెట్టవచ్చు. పెడితే మాకు తెలిసిపోద్ది, అరే బేస్మెంట్ లెవెల్ అయిపోయింది. అప్పుడు ఆటోమేటిక్గా పంచాయత్ సెక్రటరీ వచ్చి మీకు ఫోటో దిగాల్సిందే, అప్పుడు పేమెంట్ అవ్వాల్సిందే. సో ఎవరు కూడా మిమ్మల్ని అట్లా ఫోటో తీయకుండా కూడా ఇబ్బంది పెట్టడానికి వీలు లేదు. సో మీకే ఆ అధికారం కూడా ఇచ్చాం, లబ్ధిదారులకి ఆ అధికారం కూడా మీ చేతుల్లోనే ఇచ్చాము. కానీ ఒక్కటే దీంట్లో ఏంటంటే మీరే స్వయంగా ఇల్లు కట్టుకోవాలి. అంటే మీ మేస్త్రిలో ఎవరో పెట్టుకొని కట్టుకుంటారు. ఇప్పుడు ఏమవుతుంది, ఒక ఊర్లోనే వంద ఇళ్ళు వచ్చినాయి, మేస్త్రుల్లో ఐదారు ఊరు పది మంది ఉంటారు. వాళ్ళకి ఏంటి ఇప్పుడు గిరాకీ పెరిగిపోతుంది. మళ్ళీ ఇప్పుడు డెబ్బై వేల తీసుకునే దగ్గర మీ దగ్గర లక్షన్నర అడుగుతారు, అడుగుతున్నారు కూడా. నేను చూసినప్పుడు మీతో మాట్లాడినప్పుడు చెప్పారు కొంతమంది. అలాంటిది దయచేసి మేస్త్రులు సోదరులు ఉన్నారు, నేను దయచేసి కోరుతున్నాను, వీళ్ళందరూ పేద ప్రజలు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కోసం గవర్నమెంట్ సహాయం చేస్తుంది. ఆ సహాయం వాళ్ళకి చేరాలి, మీరు చేసిన పనికి మీకు కూలి చేరాలి, మీ ఆ డబ్బులు తీసుకోవాల్సిందే. కానీ గవర్నమెంట్ ఏదో ఐదు లక్షలు ఇస్తుంది కాబట్టి నీకు ఫ్రీగానే వస్తుంది కదా, నేను లక్షకు బదులుగా నాకు రెండు లక్షలు ఇవ్వు, అట్లాంటిది అడగొద్దు. ఊరు పెద్దలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా మీ మీద కూడా బాధ్యత ఉంది. వాళ్ళకు వచ్చే డబ్బులు వాళ్ళకి కరెక్ట్గా చేరే విధంగా, అలానే ఆ డబ్బులకి తగినట్టుగా ఇల్లు వచ్చే విధంగా కూడా చూడాలి. కొన్ని చోట్ల చూస్తే ఐదు లక్షల ఇల్లు కూడా ఇప్పుడు ఏడు లక్షలకి బడ్జెట్ పెట్టేశారు. ఎందుకంటే మేస్త్రులు రూపాయికి బదులుగా రెండు రూపాయలు అడుగుతున్నారు, డిమాండ్ ఎక్కువైపోయింది. మళ్ళీ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది కాబట్టి గవర్నమెంట్ డబ్బులు అంటే ఎవరి డబ్బులు అని చెప్పేసి అది పెంచుతూ ఉన్నారు కాస్ట్లు. సో నేను అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. మేము ఒక ఆల్రెడీ వర్కౌట్ చేసాం, ఐదు లక్షల్లో ఇల్లు ఎట్లా వస్తుంది అనేది. నాలుగు వందల చదరపు అడుగులకి ఐదు లక్షల్లో బ్రహ్మాండంగా ఇల్లు వస్తుంది, పూర్తి అయ్యి వస్తుంది.
అదన్న
మేము అందుకే కదా మనం నమూనా ఇల్లులు కడుతున్నాం కదా ప్రతి మండల కేంద్రాల్లో.
అవును, నమ్మ కడుతున్నాం కడుతున్నాం.
ఆ నమూనా ఇల్లు కూడా వీళ్ళని తీసుకెళ్లి చూపించండి.
ఐదు లక్షలు ఉంది
అయిపోయిందా మీకు ఇక్కడ?
నడుస్తుంది, ఫైనలైజ్.
వేరే ఎక్కడ అయింది మీకు దగ్గర?
మెదక్
మెదక్లో అయ్యిందంటే వీళ్ళని తీసుకెళ్లి మెదక్లో చూపించండి.
కంప్లీట్ కాలేదు.
ఐదు లక్షలు ఇస్తుంది, ఐదు లక్షలు కాదు ఇంకా రెండు లక్షలు నువ్వు పెట్టుకోవాలంటే ఆ రెండు లక్షలు ఇల్లులోకి వెళ్ళదు, ఇల్లు మీద ఖర్చు కాదు, ఆ మేస్త్రి జోబులోకి వెళ్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఈ పెద్ద పెద్ద పిల్లర్స్ వేస్తున్నారు, స్టీల్ పదహారు ఎంఎం పద్దెనిమిది ఎంఎం స్టీల్ వేస్తున్నారు. అంటే ఒక నాలుగైదు అంతస్తులు బిల్డింగ్ కట్టాలంటే అంత అవసరం.
అంత
ఒక్క అంతస్తు దాకా మీకు పిల్లరే అవసరం లేదు, పిల్లర్ బేస్మెంట్ లెవెల్ దాకా ఉంటేనే సరిపోతుంది. సో ఇవన్నీ ఇల్లు పకడ్బందీగా ఉంటది అట్లా చెప్తారు, కానీ ఇప్పుడు ఈ ఇల్లు పకడ్బందీగా లేవా?
నెల ఎందుకు లేవు?
సో అంటే మనం దుబారా ఖర్చులు చేయకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం ఊరు పెద్ద మనుషులు కూడా అది వాళ్ళకి గైడ్ చేయాలి. వాళ్ళని అంటే రకరకాలుగా ఇది చేస్తారు. ఒకేసారి ఇల్లు కడతావు కదా, ఐదు లక్షలు ఇస్తే ఇంకా ఐదు లక్షలు పెట్టుకుంటారు.
మళ్ళీ మళ్ళీ
అక్కడ ఇల్లు పూర్తి కాదు, వీళ్ళు అప్పులు పాలవుతారు. ఇప్పుడు బాగానే ఇప్పుడు చూడడానికి అంటే వినడానికి బాగానే ఉంటారు, అరే కరెక్టే కదా, ఇంకా రెండు రూమ్లు ఎక్కువ వేసుకుంటాము, ఇంకా పెద్ద కాలమ్స్ వేసుకుంటాము అని అనుకుంటారు. మళ్ళీ రేపు ఆరు నెలల తర్వాత వాళ్ళే వచ్చి తిడతారు మిమ్మల్ని, అరే నువ్వు ఐదు లక్షలు ఇస్తాము నన్ను ఇరికించావు, ఇప్పుడు నా జేబులో నుంచి ఖర్చు అయింది, మళ్ళీ ఇల్లు కూడా పూర్తి కాలేదు. సో దయచేసి అందుకని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఐదు లక్షలని అనుకుని మనం మొదలు పెడితేనే ఇల్లు ఆరేడు లక్షల్లో అవుతుంది కదా. ఇప్పుడు ఐదు లక్షలు అనుకుంటాము, సంవత్సరం అయ్యేదాకా ఆరు లక్షలు అంటారు. సో మనం అనుకోవడమే ఆ ఏడు ఎనిమిది లక్షలు అనుకుంటే పది అవుతుంది, మనం చాలా అప్పుల పాలవుతాము. సో దయచేసి మీరు జాగ్రత్తగా ఇది చేయాలి. సో అడిషనల్ కలెక్టర్ గారు కూడా కొంచెం మేస్త్రిలతో మీటింగ్స్ పెట్టేసి ప్రతి మండల్ లెవెల్లో రేట్ కాంట్రాక్ట్స్ ఫిక్స్ చేయాలి. అంటే ఎంత అవుతుంది, ఒక నాలుగు వందల చదరపు అడుగులకి ఎంత అవుతుంది మనం లెక్కలు కూడా ఉన్నాయి, మీకు ఇస్తాము, మీరు కూడా వర్కౌట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి ఫిక్స్ చేసి మేస్త్రిని అటాచ్ చేయాలి. ఒక్కొక్క మేస్త్రి మూడు నాలుగు ఇళ్ళు కన్నా ఎక్కువ తీసుకోవచ్చు. పది ఇళ్ళు తీసుకున్నాను అనుకోండి, అన్ని అడ్వాన్స్ తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళ చుట్టూ మీరు తిరగాల్సి వస్తుంది. సో ఎవరైనా మూడు నాలుగు ఇల్లులు ఉన్నట్టు అటాచ్ చేసుకోండి. మేస్త్రీల అటాచ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఇల్లుకి ఈ మేస్త్రి అనేది ఇది చేసుకోవాలి, బేరం మాట్లాడుకోవాలి. ఇంతమంది వంద మంది అనేటప్పుడు మనం ఇంకా మంచిగా బేరం మాట్లాడుకోగలగాలి. వంద వంద ఇల్లులు ఒకే దగ్గర ఏ మేస్త్రికి దొరకదు కదా. ఒక్కొక్క ఊర్లో నాలుగైదు ఇల్లు జరుగుతుంది, కానీ ఇక్కడ ఇన్ని ఇల్లు జరుగుతున్నాయి. ఈజీగా వాళ్ళు ఉన్న దగ్గర నుంచే పని చేసుకోవచ్చు. మేస్త్రీలు కూడా కలిసి వస్తుంది, అటు ఇటు తిరగడానికి అవసరం లేదు. కానీ వీళ్ళు ఒక్కొక్కరు సెపరేట్గా మాట్లాడేటప్పుడు వాళ్ళని ఏదో ఒకటి చేసేసి ఇది చేయవచ్చు. కానీ మీరు ఎక్కువ మొత్తం అందరినీ కలిపి కూర్చోబెట్టి, లేకపోతే ఊరు పెద్ద మనుషులు కావచ్చు, మీరే నలుగురు ఐదుగురు కలిసి ఒక మేస్త్రి మాట్లాడుకున్నారంటే ఐదుగురు కలిసి మాట్లాడాలి. అప్పుడు మీకు ఇంకా కాస్త పది రూపాయలు తక్కువకి దొరుకుతుంది. సరేనా? సో మీరు దయచేసి ఈ ఐదు లక్షలు అనేది ఏ రాష్ట్రంలో కూడా ఐదు లక్షలు ఇళ్ళకి ఇవ్వట్లేదు.
చరిత్రలో ఎప్పుడు లేదు.
వేరే రాష్ట్రాల్లో ఇల్లుకి ఎంత ఇస్తున్నారు తెలుసా? ఇండియాలో, భారతదేశం మొత్తం
నాకు తెలియదు సార్.
మామూలుగా లక్ష నుంచి రెండు లక్షలే ప్రభుత్వాలు ఇస్తున్నాయి. సో రెండు లక్షలు ప్రభుత్వం ఇస్తే లక్షన్నర ప్రభుత్వం ఇస్తుంది, మళ్ళీ లబ్ధిదారులు ఒక లక్షన్నరను రెండు లక్షలు పెట్టుకొని మూడు నాలుగు లక్షలు కట్టుకుంటున్నారు. కానీ మన ప్రభుత్వం ఇది అన్ని గ్రహించే మళ్ళీ రెండు లక్షలు వాళ్ళ చేతుల నుంచి కట్టుకోవాలంటే మళ్ళీ అప్పుల పాలవుతారు, మళ్ళీ ఇబ్బంది పడతారు, నిరుపేదలు కట్టుకోలేరు అని అను అని అనుకోనే ఐదు లక్షలు మొత్తం కూడా నాలుగు వందల చదరపు అడుగులు అంటే ఐదు లక్షలు పూర్తి ఇల్లు అయిపోతుంది. అది అన్ని లెక్క పెట్టుకునే ఐదు లక్షలు మొత్తం మనం రాయితీగా ఇస్తాము, ఒక సహాయం చేస్తామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. సో దాని మీద మళ్ళీ మీరు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో దయచేసి ఇది గ్రహించి మీకు ఇది స్వర్ణ అవకాశం. ఐదు లక్షలు అనేది మామూలుగా దొరకదు కదా. మాకు కూడా మీ అలా మాకు కూడా ఇల్లు కట్టుకోవాలనేది మాకు కూడా కలనే. ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, ఉద్యోగులుగా ఉన్నా కూడా ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇది చేయాలనేది ఒక జీవిత కళ అది. సో మీకు ఆ కళ అనేది నెరవేరుతుంది. అది మంచిగా ఇంకా ఒక ఐదారు నెలల్లోనే, ఈ సంవత్సరంలోనే మీరు కట్టుకొని గృహప్రవేశం చేసుకోవాలని కోరుతూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నో జిల్లాలు ఉన్నాయి, ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, ఎన్నో మండలాలు ఉన్నాయి, ఎన్నో గ్రామాలు ఉన్నాయి. అయినా కానీ కూడా గౌరవనీయులు పెద్దలు మరి విశేష అనుభవం కలిగిన గౌతమ్ సార్ ఐఏఎస్ గారు, ఎండి గారు, మరి ఖమ్మం జిల్లా కలెక్టర్గా ఎంతో అనుభవించిన వారు, మరి మనకు మన రాష్ట్ర నాయక రాష్ట్ర అధికారి ఈరోజు మన గ్రామానికి వచ్చారు. మొత్తం కూడా చూడడం జరిగింది. ఏదైతే ఇప్పుడు పీడీ హౌసింగ్ గారు చెప్పారో దాని ప్రకారం మనం నిర్మించుకున్నట్లయితే ఎటువంటి అప్రమాలు కాలేదు. గత పదేళ్ల క్రితము గృహ నిర్మాణ శాఖ అనేది లేదు. అంతకుముందు గృహ నిర్మాణ శాఖలో ఏఈలు, డిఈలు, ఈఈలు, అదే వర్క్ ఇన్స్పెక్టర్స్ పెద్ద శాఖ ఉండేది. మరి మొత్తం పడి ఉన్న శాఖను మన ప్రభుత్వం మొత్తం కూడా ఆలోచించేసి ప్రతి ఒక్కరికి కూడా కళ సౌకర్యం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కావాలి. ఈవెన్ ఉద్యోగస్తులు కూడా ఇల్లే కళ ఉంటుంది. అదేవిధంగా ప్రతి పేదవాడు కూడా ఇల్లు కావాలి. ఇల్లు ఉంటే దానికి ఒక ఆత్మస్థైర్యం వేరే ఉంటుంది. దాన్ని పెంచడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు అయిపోయింది, మరి హౌసింగ్ మినిస్టర్ గారు అయిపోయింది, ఎన్నో రచనలు చేసి మనకు మంచి మంచి అధికారి ఎవరు అని గ్రహించేసి సార్లు సెలెక్ట్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం. సార్ యాక్చువల్గా ఇంకా జిల్లా కలెక్టర్ చేయవలసిందే, కానీ తనకు అనుభవంతో ప్రత్యేకంగా సార్ తీసుకొచ్చేసి ఎంపీగా పెట్టేసి మరి పడి ఉన్న గృహ నిర్మాణ శాఖ మొత్తం కూడా ఆయన తీసుకొచ్చేసి మరి ప్రతి జిల్లా కూడా ఇవాళ ఒక పీడీని, డిప్యూటీని, ఏఈని వర్తించారు. మరి వాళ్ళందరూ కూడా మీతో మమేకం అయిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన సూచనలు అంటే సైంటిఫిక్ సూచనలు, అంటే శాస్త్రీయమైన సూచనలు వాటిని పాటించినట్టయితే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముందు ముందు కూడా మనకు ఎటువంటి మనకు డబ్బులు వచ్చేవి కానీ కూడా ఆగిపోవు. కాబట్టి దయచేసి వారి సూచనలు పాటించండి. మరి సార్ వచ్చినందుకు కూడా మీరందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మనం చెప్పారు నాకు వారు కూడా ఒక్కరిద్దరు కూడా ఆ సమస్యలు చూసినట్టయితే ఇలాంటి సమస్య పక్క విలేజ్ ఉండొచ్చు, పక్క మండలాలు ఉండొచ్చు, పక్క జిల్లాలో ఉండొచ్చు. దాని దృష్టిలో తీసుకున్నట్టయితే ఒకటి కూడా చర్చిస్తారు. చర్చించేసి ఏమైనా ఉపయోగం ఉంటుంది, పేదవారికి ఏమైనా ఉపయోగకరంగా ఉందనుకుంటే దాని మీద ఒక పాలసీ పెట్టుకుంటారు. కాబట్టి మరి మరి మనకి ఏమైనా ఉంటే అసలు మాత్రం మాట్లాడండి, సార్ మాట్లాడండి. Thank you.
దాని మీద స్లాబ్ వేసుకోవాలి. ఇవి మన పాత ఇందిరమ్మల గట్లే ముప్పై నలభై ఏళ్ళు అయిపోయి ఇప్పుడు ఇంకా గట్టిగా ఉన్నాయి. మీరేమనుకుంటారంటే పిల్లర్ వేస్తేనే గట్టిగా ఉంటుంది అనేది మీరు భావన కొంతమంది ఉన్నారు కాబట్టి ఎంత చెప్పినా వినకుండా చాలా మంది కాలమ్స్ లేపేశారు. కాబట్టి ఇప్పుడు కాబట్టి దయచేసి ఇప్పుడు మన గ్రామానికి నూట పదహారు ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇప్పటికే ఎనభై ఐదు ఇండ్లు మనకు కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చారు. మిగతాయి కూడా ఎలిజిబుల్ ఉంటే కలెక్టర్ గారు శాంక్షన్ ఇస్తారు. దానికి ఏమైనా పాత ఇందిరమ్మల కవర్ అయి ఉంటే కొంచెం ఇబ్బంది, కానీ అర్హులు ఎవరైతే గ్రామంలో ఎంతమంది అర్హులు ఉన్నా ఈ ప్రభుత్వం మన ఎండి గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అర్హులు ఒక ఒక కుటుంబంలో ఒక ఇల్లు అనేది, తర్వాత వాళ్ళ గతంలో ఆర్సీసీ ఇల్లు ఉండకూడదు, తర్వాత ఊళ్ళో నివాసం ఉండాలి.
నలభై ఐదు గజాలు నాలుగు వందల నలభై ఐదు గజాలు ఉంది.
అది గ్రౌండ్ ఇలా మీరు బేస్మెంట్ తర్వాత గోడల తర్వాత స్లాబ్ కాలమ్స్ పోకుండా, కాలమ్స్ పెడితే మళ్ళీ బీమ్స్ వేయాలి, కాలమ్స్ కాంక్రీట్ సిమెంట్ ఇస్తే మళ్ళీ ఎక్కువ డబ్బులు అవుతుంది, మళ్ళీ స్టీల్ కొనాలంటే ఎక్కువ డబ్బులు అవుతుంది, మీకు రెండు మూడు లక్షలు దానికే ఎక్కువ అయిపోతుంది. బట్ మనకి ఇచ్చిన మన డిజైన్ ప్రకారంగా మీకు ప్రభుత్వం ఒక వంద ఫీట్లు పెంచుకోమన్నారు. నాలుగు వందలు మేము ఇచ్చేది, మీకు కొంచెం స్థలం ఉండి మీకు కుటుంబం సభ్యులు ఎక్కువ ఉంటే మీరు ఒక వంద ఫీట్ల వరకు పెంచుకోవచ్చు. ఐదు వందల ఫీట్ల వరకు పెంచుకున్నా మీకు డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వస్తుంది. అంటే అట్లా చేసుకుంటే త్వర త్వరగా ఇల్లు అయిపోతుంది, మీకు అప్పుల పాలు గారు. కాబట్టి అందరూ ఈ విధంగా చేసుకుంటే మనకి ఇచ్చిన ఇల్లు అన్నీ కంప్లీట్ తొందరగానే చేసుకోవచ్చు.
ముగ్గురికి మీరు రాకముందు కొన్ని.
పెద్ద పెద్ద ఇల్లు పెట్టుకొని మన కాలమ్స్ పెట్టుకొని అపార్ట్మెంట్కి పెట్టే కాలమ్స్ పెట్టేస్తే మీరు అప్పుల పాలవుతారు. ఆ ఇల్లు అనేది మొండి గొడవలతో అట్లనే ఉంటాయి. మళ్ళీ మన గ్రామం చెడ్డ పేరు వస్తుంది. ఇన్ని ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం ఇచ్చినా మనకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఈ మంచి అవకాశం ఇది. ఐదు లక్షలు అనేది మనకు పూర్తిగా సబ్సిడీ, మనం లోన్ కాదు, ఇది పూర్తిగా మీకు మాఫీ అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇచ్చే ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకొని అందరూ మా అధికారుల సలహాలు పాటించి, మేస్త్రీలు కూడా ట్రైనింగ్ ఇచ్చిన మీ గ్రామం నుంచి ఇద్దరు ట్రైనింగ్కి వచ్చారు, వాళ్ళు చెప్పింది కూడా మీరు వినాలి. వాళ్ళు ఎంత చెప్పినా కొంతమంది వినట్లేదని వాళ్ళు మాకు చెప్తున్నారు. దయచేసి మీరు తొందరగా మంచిగా తక్కువలో మంచి ఇల్లు కట్టుకొని మీరు సంతోషంగా ఉండాలనేదే మా ప్రభుత్వం కానీ మా గృహ నిర్మాణ శాఖ ఎండి గారి ఆశయం. ఆ విధంగా మీరు ముందుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.